హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శనివారం కావున మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. మేము వెళ్ళే టెంపుల్ జూబ్లీ హిల్స్లో కొత్తగా కట్టించారు. టెంపుల్ ఓపెనింగ్ వచ్చేసి 5 AM to 9 PM. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కొత్తగా కట్టించబడింది. ఈ టెంపుల్ టీటీడీ మేనేజ్మెంట్ వారిచే కట్టబడింది. ఇది పూర్తిగా తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ వాళ్ళే నిర్మించబడింది. ఈ temple Jubilee Hills road number 92లో ఒక చిన్న కొండపై నిర్మించబడింది. ఇది ఎగ్జాక్ట్గా ఎన్టీవీ ఆఫీస్ ఆపోజిట్లో ఉంటుంది. ఇది పూర్తిగా కట్టడం పూర్తయి 2019 మార్చిలో మహాకుంభాభిషేకంతో స్వామివారి పూజలు ఆరంభించబడినవి. అదేవిధంగా ఆలయం పరిసరాల్లో గణేష్ టెంపుల్ కూడా ఉన్నది. మేము ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నాం కానీ మాకు టైం అనేది దొరకట్లేదు. పిల్లలకి స్కూల్స్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, హాలిడేస్ రావడం వల్ల మాకు టైం అనేది దొరికింది. అందుకనే మేము అందరం పొద్దున్నే రెడీ అయ్యి టెంపుల్కి వచ్చేసాము. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఒక చిన్న కొండ మీద టెంపుల్ని కట్టారు. అక్కడ తిరుపతిలో ఉన్న టీటీడీ వాళ్ళే ఇక్కడ కూడా వాళ్ళే కట్టించారంట. మొత్తం నేను ఇది వీడియోలో చెప్పాను కదా, ఎలా అనేది ప్రాసెస్ మొత్తం ఎలా జరిగింది అనేది. చాలా బాగుంది టెంపుల్ మాత్రం, చాలా ప్రశాంతంగా ఉందండి. వీడియోలో మొత్తం ఈ టెంపుల్ని నేను చూపిస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, స్టెప్స్కి కూడా బొట్లు పెట్టారు అండ్ చాలా చిన్నగా ఉన్నాయి. చూడ్డానికి ఏమో చాలా స్టెప్స్ కనిపిస్తున్నాయి, కానీ అంత మనకు ఎక్కుతున్నా అనే ఫీలింగ్ కూడా లేదు, అంత చిన్నగా కట్టారు. మనం స్టెప్స్ అన్నీ ఎక్కేసరికి ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో మనకు వినాయకుడి దేవుడు కనిపిస్తాడనమాట. ఫస్ట్ ఏ టెంపుల్లోనైనా మనకు కనిపించేది వినాయకుడి దేవుడే కదా, ఆ దేవుణ్ణి పెట్టారనమాట. వినాయకుడి దేవుని దర్శించుకున్నాక మనం కొన్ని స్టెప్స్ ఎక్కాక కొంచెం లోపలికి వెళ్ళాక మనకు రైట్ సైడ్ కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది అండ్ లెఫ్ట్ సైడ్ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఉంటుంది. లోపలికి వెళ్ళాక ఇదేనండి మొత్తం టెంపుల్. చూడండి, వచ్చిన భక్తులకి ఎండాకాలం కదా, ఇబ్బందిగా ఉండకుండా ఉండడం కోసం మొత్తం మండపాలు కట్టారనమాట. బండలు కదా, కొంచెం కాలు కాలుతాయి కాబట్టి మొత్తం మండపాలు కట్టారు. మాకు వెంటనే దర్శనం అయింది. పొద్దుగాల వచ్చాం కదా మేము. మొత్తం టెంపుల్ మొత్తం చుట్టూ చూపిస్తాను వీడియోలో, మీరు కూడా చూడండి. టెంపుల్కి ఎంట్రన్స్ రైట్ సైడ్లో మనకు లడ్డు ప్రసాదం ఇస్తున్నారు. అది మనకు లడ్డు అనేది తిరుపతి నుంచే వస్తుందండి. బాయ్ అందరికీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.